ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. iskcon సంస్థ అన్నది తెలియని వారంటే ప్రపంచం మొత్తం మీద ఎవరూ లేరు. అదొక హిందూ ధార్మిక సంస్థ. iskcon వారు మన భారతదేశంలోని స్థాపించిన తర్వాత ప్రపంచ దేశాలు కూడా విస్తరించినాయి. హిందూ సనాతన ధర్మాన్ని వ్యాపించి చేయడానికి, ఎన్నో సేవలు చేయడానికి iskcon ధర్మం అన్నది ముందుకొచ్చి ప్రపంచ దేశాలు ఇప్పుడు అనేక మంది హిందూ ధర్మంలోకి రావడానికి కారణం iskcon. అలాంటి ఇది iskcon సంస్థని అనేక మంది ఇప్పుడు తిడుతున్నారు. ఆ కారణం ఏంటనేది కూడా తెలుసుకుందాం. వీళ్ళు చాలా బుర్ర తక్కువ పనులు చేస్తున్నారని, వీళ్ళని తన్నినా తప్పు లేదని కొంతమంది, అలాగే ఇలాంటి వారిని చంపినా తప్పు లేదని కొంతమంది, ఇలాంటి వారికి డొనేషన్స్ చేయొద్దు, వీళ్ళు అనవసరంగా ఖర్చులు పెడుతున్నారు అని చెప్పేసి కొంతమంది, రకరకాల కామెంట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, చదవచ్చు. అయితే ఇలాగే ఎందుకు తిడుతున్నారు, ఎవరు తిడుతున్నారు? ఇతర మతాల అయితే కానీ తిట్టట్లేదు, మన హిందువులే తిడుతున్నారు. కారణం ఏంటంటే రీసెంట్గా బంగ్లాదేశ్లోని తుఫాన్లు వరదలు వచ్చినాయి కదా. ఇప్పుడు ఈ వరదలకి తుఫాన్లకి బంగ్లాదేశ్ మొత్తం మునిగిపోయి ఎవరికి తిండి లేదు. అలాంటి వారికి ఇప్పుడు iskcon వారు తిండి ఆ వరదల్లోనే వీళ్ళు ఒక బోట్ లాంటి లేకపోతే అలాంటి రకరకాల యూజ్ చేస్తూ తిండి లేని ప్రతి ఒక్కరికి తిండి పంచుతున్నారు. తప్పు ఏంటని మీరు అడగచ్చు. iskcon సంస్థలో అనేక సేవా కార్యక్రమాలు చేయడంలో ప్రపంచంలోని నెంబర్ వన్ స్థాయి స్థానం. అలాంటి దాన్ని ఇప్పుడు తిట్టడానికి కారణం ఏంటని చెప్పేసి మీరు అడగచ్చు. రీసెంట్గా బంగ్లాదేశ్లోని కొన్ని నెలలుగా అక్కడ ఉన్న ముస్లిమ్స్ జనాభా బంగ్లాదేశ్లో చాలా ఎక్కువ మంది. ఒక రిజర్వేషన్స్ గొడవల కారణంగా స్టార్ట్ అయిన గొడవ అటు తిరిగి ఇటు తిరిగి మొత్తం హిందువుల మీదకే నెట్టివేయబడింది. ముస్లిమ్స్ అందరూ కలిపి అక్కడ ఉన్న హిందువుల్ని దొరికిన వాళ్ళు దొరికినట్టు నరుకుతూ చంపుతూ, ఆడపిల్లల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్క పదేసి మంది రేపులు చేస్తూ మానభంగాలు చేస్తూ రకరకాల వీడియోస్ అయితే మీరు చూశారు. అలా హిందువుల్ని దేశం నుంచి తరిమి కొడుతున్నారు. గవర్నమెంట్ ఆఫీసర్స్ని కూడా రిజైన్ చేయించేసి జాబుల్లోని తరిమి కొడుతున్నారు. ఇలాగ అనేక ఘోరాలు మనం చూస్తున్నాం. ఇది ప్రపంచం మొత్తం మీద వీళ్ళ జనాభా పెరిగితే వాళ్ళ మత గ్రంథాలు రాసినట్టు హిందువుల మీద ఇలాగే దాడులు చేస్తారని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఎంత ఘోరాలు చేసిన వారిని ఆ ఘోరాలు తలంచుకుంటేనే చాలా దారుణంగా ఉంటాయి. ఎందుకంటే ఒక కొంతమంది మనుషుల్ని అయితే కనుక సగం కాల్చి మిగతా బాడీతో ఉన్న వాళ్ళని, ఆ సగం కాల్చిన బాడీల్ని కూడా సగం ప్రాణం ఉన్న వాళ్ళని సుత్తులతో కొట్టి ఉమ్ములేసి ఉచ్చలేసి ఘోరంగా చంపుతున్నారు. ఆడపిల్లనైతే అసలు వర్ణాతీతం. ఆడపిల్లని అంత దారుణంగా రేపులు చేసి ఆడవారిని అలా చంపుతున్నారు. మన హిందువులకైతే సిగ్గు లేదు. ఎక్కడున్న భారతదేశంలో ఏంటంటే ప్రస్తుతానికి ఎవరి వల్ల ఏ ప్రాబ్లం లేదు అని చెప్పేసి చాప కింద నీరులాగా ఎన్ని ప్రమాదాలు వస్తున్నా సరే ఇక్కడ ఉన్న వాళ్ళు సీరియల్స్ చూడడానికి ఇంట్రెస్టు, లేదు వాళ్ళకి వ్యాపారాలు, ఉద్యోగాల మీద, డబ్బులు సంపాదన మీద, వాళ్ళ కులాల మీద, లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళ రాజకీయ పార్టీల మీద ఇంట్రెస్ట్ తప్పించి మిగతాదైతే ఏమీ లేదు. ఒక్కసారి విపత్తు పడిన తర్వాత వీళ్ళు హిందూ మహాసముద్రంలో దూకడం తప్పించి వేరే పని అయితే ఉండదు. కనుక హిందువులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎంత జాగ్రత్తగా ఇతర మతాల నుంచి వస్తున్న ఆపదలు ఎలాగైతే ముందు ముందు వస్తున్నాయి అన్నది మీరు ఇప్పుడే ఎలర్ట్ అవ్వకపోతే చాలా ప్రమాదాలు ఉన్నాయి. కనుక ఆ టాపిక్లోకి టాపిక్లోకి వెళ్దాము. అయితే ఇలాంటి ఘోరం చేసిన వారికి దేవుడు, ప్రకృతి శిక్ష విధించడానికి వాళ్ళకన్నా కోపం వచ్చి ఇప్పుడు వరదల రూపంలో, తుఫాన్ రూపంలోని ఇంత దారుణాలు చేసినప్పుడు ఈ iskcon temple వారు చేస్తుంది తప్ప ఒప్ప అని చెప్పేసి మీరే చెప్పండి. ఎందుకంటే అంత ఘోరాలు చేసి iskcon టెంపుల్స్ని పగలగొట్టేశారు. ఇస్కాన్స్ ఇస్కాన్కి సంబంధించిన ఈ ప్రతినిధుల్ని ఎంతోమంది తన్ని తరిమేశారు, కొంతమందిని అయితే చంపారు, విగ్రహాలు ధ్వంసం చేశారు, విగ్రహాలు నాశనం చేశారు. ఎంత ఘోరాల కళ్ళ ముందు జరిగినా సరే వీళ్ళకి సిగ్గు శరం లేదనడానికి ఈ public తిడుతుంది తప్పని నాకు అనిపించట్లేదు. ఎందుకంటే మనం పాముకి పాలు పోసి పెంచుతున్నామని తెలిసిన తర్వాత రెండోసారి ఆ తప్పు చేయకూడదు. కానీ తిరిగేసి మళ్ళీ వీళ్ళు చేస్తున్న పనే ఇది. ఎందుకంటే రాక్షసులు, ఒక ఎదవలో రాక్షసులు ఘోరాది ఘోరమైన నీచులని తెలిసిన తర్వాత వాళ్ళని పెంచి పోషించమని మన ధర్మంలో కూడా ఏమీ చెప్పలేదు. అలాంటిది జాలి దయ అంటే ఎంతవరకే అంతవరకే. అలాంటిది వీళ్ళు కళ్ళెదురుకుంటా చూసి చేశారు, అందుకనే వీళ్ళు తిట్టడం కారణం. ఇంకొక విషయం ఏంటంటే ఆల్రెడీ కరోనా సమయంలోనే బంగ్లాదేశ్లోని ఈ iskcon వారు బంగ్లాదేశంలో ఆకలితో కరోనా టైంలో ప్రపంచం అంతా విలవిల్లాడిపోయిందని మీకు అందరికీ తెలుసు కదా. అలాంటి కరోనా సమయంలోని బంగ్లాదేశ్ని ఈ iskcon వారు భోజనాలు పెట్టి ఇన్ని సేవలు చేస్తే అది కూడా మనుషుల్లాగా వీళ్ళు మానవత్వంతో ఆలోచించుకుంటా iskcon టెంపుల్స్ని, అక్కడ ఉన్న గుళ్ళని, హిందువుల మీద దాడుల్ని ఇంత ఘోరంగా చేసిన వారికి వీళ్ళు ఇప్పుడు అవన్నీ తెలుసుకున్న తర్వాత జస్ట్ ఒక నెల రోజులు కూడా అవ్వలేదు, దేవుడు శిక్షించడానికి, ప్రకృతి శిక్షించడానికి రెడీ అయ్యింది. కానీ వీళ్ళు చేస్తున్న పని మీద ఇప్పుడు అనేక మంది social media లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని చంపినా కూడా తప్పులేదు iskcon వారిని అన్న అంత మాటలు మాట్లాడుతున్నారంటే భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ హిందువులు ప్రతి నిజం తెలుసుకొని విసుగెక్కిపోయి ఉన్నారు. కనుక మీరు ఈ వీడియోకి కామెంట్ రూపంలో మీ ఉద్దేశం ఏంటన్నది చెప్పండి. వీళ్ళు చేస్తున్న తప్ప కరెక్ట్ అన్నది మీరే చెప్పండి. ప్రతి హిందూ చాలా ఎలర్ట్గా ఉండండి. చేయాల్సిన కార్యక్రమాలు ఏంటన్నది ఇప్పుడు నుండి చూ చేసుకుంటూ వెళ్తేనే మీరు కానీ మీ తరతరాల భవిష్యత్తులు కానీ బాగుంటాయి. లేకపోతే మిగతా వాళ్ళు చాప కింద నీరులాగా మత వాళ్ళ మతాలని వ్యాపించి మత మార్పులు చేస్తూ వాళ్ళ మత గ్రంథాల్లో ఉన్నది ఫాలో చేస్తూ తప్పు లేదు మాకు ఇలాగే రాసి ఉందని చెప్పేసి వాళ్ళు ఫాలో చేసి వాళ్ళు పాటిస్తున్నప్పుడు మనం చేతికి గాజులు తొడుక్కొని మనం దేవుడే చూసుకుంటాడులే అని చెప్పేసి ప్రతిదానికి దేవుడి మీద భారం వదిలేసి మీరు చేయాల్సిన పనులు ధర్మాన్ని కర్తవ్యాన్ని వదిలేస్తే రేపొద్దున ప్రపంచ దేశాల్లో హిందువుల పరిస్థితి ఏమవుతుందా అన్నది అదే పరిస్థితి మీకు కూడా త్వరలో రాబోతుంది అని క్లియర్గా ఎంతమంది social media లో కానీ యూట్యూబర్స్ కానీ హిందూ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కానీ ఎంతోమంది చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ మారండి, ఏ గ్రంథంలో ఏముందన్నది చదవండి. రేపొద్దున్న ఇలాంటి వారి నుంచి మనం ఎలా కాపాడుకోవాలి అన్నది నేర్చుకోండి. భగవద్గీత చదవండి. మీ పిల్లల్ని కరాటీ క్లాసులకి వీటికి వాటికి పంపించండి. ఏ ధర్మంలో ఏమున్నదన్నది నేర్చుకోండి. అన్ని మతాలు అన్ని గ్రంథాలు ఒకలాగా లేవు, ఎవరిని గుడ్డిగా నమ్మద్దు. కనుక ఇలాంటి రకరకాల జాగ్రత్తలు చాలామంది ఇలాంటి వాటికి మనం ఏం చేస్తే బాగుంటుంది, మన హిందువులకు సపోర్టుగా ఉన్న పార్టీ ఏంటి, హిందూ సంఘాలు ఏవి మనల్ని హిందువులు కాపాడడానికి రెడీగా ఉన్నాయి అన్నీ గమనించండి. దేశం మొత్తం మీద హిందువులు కాపాడే పార్టీ ఏదన్నా ఉందో bjp. మనం రాష్ట్రాల్లో ఉన్న పార్టీలను పక్కన పెట్టండి, కులాలకి అతీతంగా పక్కన పెట్టండి, పెట్టి హిందువులకు సంబంధించిన bjp పార్టీకి సపోర్ట్ చేయండి. లేదు rss లో మగోళ్ళు ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి. లేడీస్ అయితే దుర్గావాహిని అని హిందూ సంస్థలు చాలా ఉన్నాయి, అందులో జాయిన్ అవ్వండి. ఇంకా రకరకాల ఉన్నాయి చేయాల్సినవి. అలాంటి ప్రతిదీ కూడా మీరు ఆలోచిస్తూ చేయడం వల్ల రేపొద్దున మీరు కానీ మీ తరతర తరాల భవిష్యత్తు కానీ బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ షేర్స్ చేయండి. Thank you for watching our videos. మీ కుప్పాల రవిశంకర్. జై శ్రీరామ్.